రాయలసీమ మేధావులని ముసుగేసుకొని ఈ కుహానా నాయకులు 3 రాజధానులు కావాలంట. దేనికయ్యా 3 రాజధానులు? అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి కానీ ప్రాంతాల వికేంద్రీకరణ జరగాల. ప్రత్యేక రాయలసీమ కావాలని పోరాటం చేస్తారంట. రేపు తిరుపతిలో ర్యాలీ పెడతారంట. సిగ్గుండాలి వీళ్ళకి. వీళ్ళు దేనికోసం పోరాటం చేయాలి? గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు తిరుపతికి పరిశ్రమలు తీసుకొని వచ్చారు, పెట్టుబడులు తీసుకొని వచ్చారు. నందమూరి తారక రామారావు గారు తెలుగు గంగ నీళ్లు తీసుకొని వచ్చారు, హంద్రీనీవా గాలేరు నగరి తీసుకొని వచ్చారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఈ 3.5 సంవత్సరాల్లో, 4 సంవత్సరాల్లో ఈ రాయలసీమ ప్రాంతానికి ఏం తీసుకొని వచ్చారు? ఒక్క పరిశ్రమ తీసుకొని వచ్చారా? ఒక పెట్టుబడి, ఒక రూపాయి పెట్టుబడి తీసుకొని వచ్చారా? ఏం తీసుకొని వచ్చారని ఈ పోటుగాళ్ళు పెద్ద ర్యాలీ చేస్తారంట. ఈ కరుణాకర్ రెడ్డి మేధావి గతంలో తెలుగుదేశం, తెలుగు బతకాలి, తెలుగు వెలుగాలి అని చెప్పి పోరాటం చేశాడు. ఈరోజు తెలుగు చచ్చిపోతా ఉంటే కరుణాకర్ రెడ్డి ఆడున్నాడో తెల్లా. ఇప్పుడు ఈ 3 రాజధానుల ప్రస్తావన మొదలుపెట్టాడు. ఈ కరుణాకర్ రెడ్డి పరిశ్రమల గురించి ఏ రోజున చర్చ జరిపాడా? తిరుపతికి పరిశ్రమలు కావాలని ఏ రోజున అడిగాడా? జగన్మోహన్ రెడ్డి కలిశాడా? ఈ తిరుపతికి ఒక 20 సార్లు వచ్చాడు జగన్మోహన్ రెడ్డి. అయ్యా నా తిరుపతికి ఈ అభివృద్ధి కావాలి, ఈ పరిశ్రమలు రావాలి, రిలయన్స్ లాంటి పెద్ద పరిశ్రమ వెనక్కి ఎందుకు పంపించేశావు, అమర్ రాజా పరిశ్రమను ఎందుకు తన్ని తరివేస్తున్నావు, ఇలాంటి వాటిని ఎప్పుడైనా చర్చగా యువత కోసం, విద్యార్థుల కోసం ఏ రోజున ఈ కుహానా మేధావులు నీళ్ల కోసం, నిధుల కోసం, నియామకాల కోసం ఏ రోజున వీళ్ళు మాట్లాడారా? ఈరోజు విద్యా సంస్థలు బెదిరించుకొని, డ్వాక్రా సంఘాలను బెదిరించుకొని రేపు ర్యాలీ చేయాలని చెప్పి బల ప్రదర్శన చేయాలని, వాపును బలుపుగా చూపించుకోవాలని ప్రయోగం చేస్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాం యువజన విద్యార్థులుగా, అయ్యా కరుణాకర్ రెడ్డి, ఈరోజు రాయలసీమ ప్రాంతానికి ఎవరు ప్రత్యేకంగా కోరుకునేది ఏం లేదు. అభివృద్ధి కావాలని కోరుకుంటున్నారు, అభివృద్ధి వికేంద్రీకరణ కావాలనుకున్నారు. నువ్వు పోరాటం చేయాలంటే జగన్మోహన్ రెడ్డి మీద పోరాటం చేయి, పరిశ్రమలు తీసుకొని వచ్చేదానికి పోరాటం చేయి, నిధులు తీసుకొని వచ్చేదానికి పోరాటం చేయి. అంతేగాని ఈరోజు ప్రాంతీయ ముసుగులో ఉద్యమాలు చేయాలంటే యువత ఏం చూస్తూ ఊరుకోదని తెలియజేసుకుంటున్నాం.
ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన పెద్ద 2 రోజుల నుంచి పెద్ద కామెడీ చేస్తున్నాడు. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అంట. అయ్యా కరుణాకర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి 20 సార్లు తిరుపతికి వచ్చారు. రిలయన్స్ పరిశ్రమ వెళ్ళిపోయింది, యువతకు ఉపాధి వెళ్ళిపోయింది, పెట్టుబడులు వెళ్ళిపోయినాయి. తిరుపతిని IT హబ్గా మార్చాలని ప్రధాన అజెండా. ప్రధాన అజెండాలో ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు IT హబ్గా మార్చేస్తారు కదా, తిరుపతిని పరిశ్రమలు తీసుకొని వచ్చారు కదా, పెట్టుబడులు తీసుకొని వచ్చారు కదా. మరి ఉన్న IT హబ్ను తరిమి తరిమేస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి, ఆయన మీద పోరాటం చేయవయ్యా. ఈ మేధావుల ముసుగులో ఈ కుహానా నాయకులు ఎవరైతే ఉన్నారో రాయలసీమ మేధావుల ఫోరం అంట. అసలు రాయలసీమ మేధావుల ఫోరంకి విధి విధానాలు ఉన్నాయా? మా యువత గురించి, మా ఉపాధి గురించి, మా ఉద్యోగాల గురించి వాళ్ళు ఏ రోజున ప్రశ్నించారా? నీళ్లు, నిధులు, నియామకాల గురించి ఎప్పుడైనా అడిగారా? ఈ తిరుపతి అభివృద్ధి జరిగిందంటే నాడు నందమూరి తారక రామారావు గారు ఈరోజు తెలుగు గంగ వచ్చిందన్న, మహిళా యూనివర్సిటీ వచ్చిందన్న, పరిశ్రమలు వచ్చినాయన్నా, పెట్టుబడులు వచ్చినాయన్నా, అది కేవలం తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగింది తప్ప ఎప్పుడు జరగలా.